అంటే అందరికీ మ్యూజిక్ అంటే మామూలుగా ఉండదు. సాంగ్స్ కూడా పాడతారు ఆయన. మ్యూజిక్ కూడా చాలా బాగుంటది. కానీ ఆయన రియల్‌గా అయితే ఆయన ముస్లిం కాదు. ముస్లింలో కన్వర్ట్ అయ్యాడు. ఏఆర్ రెహమాన్ కన్వర్ట్ అయిన తర్వాత ఏఆర్ రెహమాన్ అని చెప్పేసి పేరు మార్చుకున్నారు. ఇప్పుడు ముస్లిం అని కొత్తగా 8 ఇయర్స్ నుంచి ఛాన్సులు ఇవ్వట్లేదు అని కొత్తగా అంటున్నారు ఆయన. మ్యూజిక్‌లు కూడా బానే ఉంటాయి గదా! కానీ మధ్యలో ముస్లిం అనే పేరు కూడా తీసుకురాకూడదు గదా! ఆయన రియల్ ముస్లిం అయితే సరే, నేను ఒక ముస్లిం అమ్మాయినమ్మా. నేను ముస్లిం అమ్మాయినే. కానీ నేను ఇలాగే ఈయనలాగా మాట్లాడితే ఇంక అందరూ ఏసేసుకుంటారు నన్ను. నువ్వు ఇక్కడ ఉండకూడదు, అక్కడ ఉండు, ఇక్కడ అక్కడికి పో, ఇక్కడికి పో, పాకిస్తాన్‌కి పో అని చెప్తారు. కానీ అలా ఉండకూడదు. కానీ ఆయన ఏ చేస్తే ఎట్లా మాట్లాడాలి? అయితే ఇప్పుడు మ్యూజిక్‌లు బాగాలేవు అని చెప్పేదేం లేదు. 'పెద్ది' మూవీలో కూడా చాలా బాగా మ్యూజిక్ చేశారాయన. ఆయనే కదా! ఏఆర్ రెహమాన్ గారే కదా!
మేడం, మేడం,
మరి అలాంటప్పుడు ఎన్ని పట్టుకోవాలి?
అది ఒకటి పట్టుకోండి.
అలాంటప్పుడు ఇప్పుడు ఈ క్వెషన్ మాత్రము వెయ్యకూడదు. వేస్తే ఎవరికైనా కోపమొస్తది.
సో బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి గాని కొంతమంది ఏమంటున్నారంటే, నువ్వు మరి ఇంతకు ముందుకు హిట్స్ ఇచ్చావు కదా, ఆ టైంలో కూడా నువ్వు ముస్లిమ్స్ అన్న కొంచెం ఇది ఉంది కదా, సో మరి ఇప్పుడు అప్పటికి చేంజెస్ ఏమున్నాయి, మనం పాకిస్తాన్కి వెళ్ళిపో, ఇండియాలో ఉండకు అని చెప్పేసి చెప్తున్నారు.
అవును. ఆ!
దాని గురించి
హ్మ్. ఇప్పుడు కిషన్ రెడ్డి అన్న చెప్పింది గూడా ఎందుకంటే ఇప్పుడు హర్ట్ చేశారు. ఏఆర్ రెహమాన్ గారు ఆ మాట అనకపోయుంటే బాగుండు. నాకు ముస్లిం అనే ఒక్క విషయానికే నాకు ఛాన్సులు ఇవ్వట్లేదు తెలుగులో అని చెప్పేసి చెప్పారు. అది తప్పు గదా! అలా మాట్లాడకూడదు గదా! ఇప్పుడు ఆ ముస్లిమ్స్‌ల గురించి మాట్లాడితే ప్రతి ఒక్క ముస్లిం వాళ్ళు హర్ట్ అయితారు. ఆయన ఆ మాటకి పాకిస్తాన్‌కెళ్ళిపో అని కిషన్ రెడ్డి అనడం జరిగింది గదా! అక్కడ. ఇంగా ఆ మాట అనక ఏం జెప్తారాయన? కానీ ఈయన ఏఆర్ రెహమాన్ గారు ఆలోచించి మాట్లాడాలి. ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎన్ని ఇచ్చారో ప్రైవేట్ సాంగ్స్ కూడా చేసినట్టున్నారాయన. అవి కూడా చాలా హిట్ అయినాయి. ప్రైవేట్ సాంగ్స్ కూడా హిట్ అయినాయి ఆయనవి. పెద్ది మూవీలో కూడా మ్యూజిక్ డైరెక్టర్ ఆయనే గదా! మరి అది హిట్ అయినట్టే గదా! మూవీ సాంగ్స్ కూడా. ఒక్క పాటైనా మన రిలీజ్ చేశారు. ఆహ్,
ఇప్పుడు ఆయన మతం గురించి మాట్లాడినందు దీని ఎఫెక్ట్ ఏమైనా పెద్ద సినిమా మీద పడుతుంది అంటారా?
మతం గురించి మాట్లాడినందుకు. పడితే పడొచ్చు. 100%. మతం గురించి ఎవ్వరు మాట్లాడకూడదమ్మా. ఎందుకంటే నాకు తెలిసి ఏఆర్ రెహమాన్ గారు ఇప్పుడు ముస్లిం అనే ఒక్క మాటకి ఆయన ఆ మాట చెప్పి పెద్ద తప్పు చేశారు. రియల్‌గా ఆయన ముస్లిం కాదు. కన్వర్ట్ అయ్యాడు. ఆయన ఒక హిందూనే. ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అది కలిసొచ్చిందని చెప్పేసి, ఒక ముస్లింగా కలిసొచ్చిందని చెప్పేసి ఆయన పేరు మార్చుకున్నారు. మతం కన్వర్ట్ అయ్యారు. మరి ఈ మాట చెప్పడం ఎవరికైనా కోపం వస్తది కదా! ఆ మాటకి. కానీ